ఈవినింగ్ అండి. ఇక్కడ మన మిత్రురాలు వారు ఉమామహేశ్వరి మేడం గారు ఉన్నారు. వారు యాక్చువల్గా గురుకులాలో టీజీటీలో జాబ్ కొట్టారు. అదేవిధంగా మామూలుగా వారి డిస్టిక్ మన డిఎస్సిలో కూడా సెకండ్ ర్యాంక్ వచ్చారు. అమ్మ, మీ జిల్లా పేరు ఒకసారి మళ్ళొకసారి చెప్తారా? మీ డిస్టిక్?
Wanaparthy sir.
Wanaparthy జిల్లాలో కూడా మామూలుగా డిస్టిక్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అయితే వారిని రిక్వెస్ట్ ఏం చేశామంటే, మన మిత్రులు ఏపీకి అడుగుతున్నారు, సార్ ఇది ఈ 1 మంత్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, అదేవిధంగా ఎగ్జామ్లో మనకు 2.5 అవర్స్ టైంలో ప్రజెంటేషన్ ఏ విధంగా ఉంటే మనకు జాబ్ సాధించుకునే అవకాశాలు మెరుగుపడతాయి, ఎక్కువగా ఉంటాయి అని వారు అడిగారు. వారు ఫిజికల్ సైన్స్ ఉమామహేశ్వరి మేడం గారు. సో దయచేసి వారికి మన వాళ్ళకు ఎవరికైనా ఒక చిన్న బిట్లో ఏ చిన్న సలహా సహాయపడ్డా తప్పనిసరిగా సహాయపడుతుంది. ఎందుకంటే వారు అటు గురుకులాలో సాధించారు, తర్వాత ఇక్కడ కూడా మంచి ర్యాంక్ సాధించుకున్నారు, సెకండ్ ర్యాంకు. అమ్మ, మీకు మన ఛానల్ పక్షాన మీ అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ మరొకసారి. అయితే ఇప్పుడు మన మిత్రులు ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది ఈ 1 మంత్, అదేవిధంగా ఎగ్జామినేషన్లో ఎలా ప్రజెంట్ చేయాలి, దయచేసి మీ యొక్క అనుభవం ద్వారా వారి మన వాళ్ళతోటి కొంచెం మీ యొక్క అనుభవాన్ని షేర్ చేసుకోవాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా.
Thank you sir. Okay. Okay. First of all thank you so much sir. ఇది నా థర్డ్ ఇంటర్వ్యూ మీ ఛానల్లో. So I'm very glad sir. So ఇంకా ఈ ఎగ్జామినేషన్ విషయానికి వస్తే ఏంటంటే 1 మంత్ అని అంటున్నారు కదా సార్ మీ టైము. సో ఈ 1 మంత్లో ఏంటంటే ఇంతకుముందు చదివిన విషయాలు ఏమైనా ఉంటే ఆ విషయాలను కేవలం వాటిని మాత్రమే మనం రివిజన్ చేసుకుంటూ ఆ టాపిక్స్ని ప్రాక్టీస్ చేస్తే ఈ 1 మంత్ టైంలో అది బెటర్ అనుకుంటున్నా సార్. ఎందుకంటే తక్కువ టైం ఉంది కాబట్టి కొత్త టాపిక్స్ ఏవి చదువుకోకుండా మనం ఇంతకుముందు చదివిన టాపిక్స్ మాత్రమే అవి పర్ఫెక్ట్గా చదువుకొని వాటిని రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. ఒక టాపిక్ అయిపోయిన వెంటనే బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఇక్కడ మనకు ప్రాక్టీసే కీ రోల్ని ప్లే చేస్తుంది. ఉట్టిగా చదువుకుంటూ వెళ్తే పెద్ద యూజ్ ఏమీ ఉండదు. సో మనం టాపిక్ చదివిన వెంటనే దాన్ని ప్రాక్టీస్ చేస్తే మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఇంకా కొత్త టాపిక్స్ అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో చదవకపోవడమే బెటర్. ఎందుకంటే మనం ఆ కొత్త వాటిని చదవడం వల్ల ఇంతకుముందు చదివిన టాపిక్స్ కూడా కొంచెం మనకు మర్చిపోయే అవకాశం ఉంటది కాబట్టి సో దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు సార్. చదివిన వాటిని మాత్రం బాగా రివిజన్ చేసుకొని ప్రాక్టీస్ చేయమని అయితే నేను సలహా ఇస్తున్నాను సార్.
ఓకే, ఇప్పుడు మనకు కొంచెం ఏంటంటే APDSC లోపల మనకు స్కూల్ అసిస్టెంట్ మిత్రుల్లో కాంటెంట్కి ఏమో 40 మార్కులు ఉన్నాయమ్మా. అదేవిధంగా పెడగాజికి 20 మార్కులు ఉన్నాయి, సైకాలజీకి 5 marks ఉన్నాయి, పిఐకి 5 మార్క్స్ ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు.
Okay sir. Okay.
అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ తీసుకుంటే 10 మార్క్స్ ఉన్నాయి. సో కొంచెం మీ అనుభవం ద్వారా ఎట్లా దేనికి ఎక్కువ మనం ఇస్తే బాగుంటుంది, 1 మంత్ ఎట్లా చేస్తే బాగుంటుంది కాంటెంట్, అట్లా ఒకసారి ఏ బుక్స్ చదివితే బాగుంటుంది కూడా కొంచెం ఒకసారి మీరు మాట్లాడండి.
Okay. Sure sir. అయితే ఇప్పుడు మేజర్ పార్ట్ అనేది మనకు ఆబ్వియస్లీ కాంటెంటే ప్లే చేస్తది కాబట్టి మనం వెయిటేజ్ దానికి ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే దానికి ఇవ్వాల్సి వస్తుంది సార్. దాని తర్వాత మనకు మెథడాలజీ 20 మార్క్స్ ఉంది కాబట్టి ఆ మెథడాలజీని మనం చదువుకోవాల్సి వస్తది. అయితే ఈ సబ్జెక్ట్ మనకు కాంటెంట్ విషయానికి వస్తే ఏంటంటే చాలా మంది ఆ మెటీరియల్ ఈ మెటీరియల్ అని చెప్పేసి చాలా మంది తీసుకుంటుంటారు. బట్ నా సజెషన్ ఏంటంటే నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నా సార్, ఏ ఒక్క మెటీరియల్ కూడా నేను ఇప్పటిదాకా బయటది పర్చేస్ చేయలేదు. కేవలం స్కూల్ బుక్స్ మాత్రమే నేను థరోగా ప్రిపేర్ అయ్యాను. లైన్ టు లైన్ మనకు ఏదైతే బుక్స్ ఏవైతే ఉన్నాయో కేవలం ఆ బుక్స్ మాత్రమే, టాపిక్స్ మనకు ఆల్రెడీ సిలబస్లో ఏ ఏ టాపిక్స్ చదవాలో అక్కడ సిలబస్లో ఉంటుంది. సో దాన్ని ముందు పెట్టుకొని ఆ సిలబస్ ప్రకారం మనం ఏ ఏ టాపిక్స్ టాపిక్ బై టాపిక్ మన ఇష్టం, ఏ టాపిక్ అయినా మనకు ఒకవేళ హార్డ్ ఉన్నదైనా చూస్ చేసుకోవచ్చు, లేదంటే ఈజీ వేలో వెళ్దామంటే ఫస్ట్ ఈజీ టాపిక్స్ అయినా ఫినిష్ చేసుకోవచ్చు. సో అట్లా కేవలము ఏది నేను బయట మెటీరియల్ అయితే ఏది తీసుకోలేదు సార్, కేవలం స్కూల్ బుక్స్ మాత్రమే నేను థరోగా ప్రిపేర్ అయ్యాను. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ 1 మంత్లో అసలు బయట మెటీరియల్ అయితే తీసుకోకపోవడం చాలా ఉత్తమము. కేవలం మన స్కూల్ బుక్స్లో మాత్రమే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అది లైన్ టు లైన్ వదిలిపెట్టకుండా చదవాల్సిందే ఖచ్చితంగా. చదివి ప్రాక్టీస్ చేయాలి. ఒకవేళ ప్రాక్టీస్కి మీరు ఏమన్నా బయట మెటీరియల్ తీసుకున్నా ఓకే, కానీ చదవాల్సిన మ్యాటర్ మొత్తం మన స్కూల్ బుక్స్లోనే ఉంటుంది. అది మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. దాంట్లో ఏంటంటే ఆ లైన్ టు లైన్ కాకుండానే కొన్ని పిక్చర్స్ కూడా ఉన్నాయి కదా సార్, కొన్ని పిక్చర్స్ ఉంటాయి. సో ఆ పిక్చర్స్ని కానీ వేటిని వదిలిపెట్టకూడదు. మనకు కొన్ని ప్రయోగాలు ఉంటాయి కదా సార్, ఫిజికల్ సైన్స్లో ప్రయోగాలు ఉంటాయి. ఆ ప్రయోగాలు దానిలో ఉన్నటువంటి పార్ట్స్ అవన్నీ గుర్తుంచుకోవాల్సిందే. So practice very important. ఒక టాపిక్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ కోసం ఒకవేళ వేరే బుక్స్ తీసుకొని మనం చదివిన దాన్ని ఒకసారి రివైజ్ చేసుకోవాలి, టెస్ట్ చేసుకోవాలి. సో వాళ్ళు ఇచ్చిన ఆన్సర్లు ఒక్కోసారి తప్పు ఉండొచ్చు. మనం బుక్స్ చదివితే ఏంటంటే మనకు అది రైటా రాంగా అనేది ఒక క్లారిటీ వస్తుంది అనమాట.
ఓకే అమ్మ. మీరు చెప్పేది ఏంటి అంటే ఎవరైనా కూడా ఇప్పుడు ప్రెసెంట్గా మనకు టిఎస్ తెలంగాణలో డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులు కావచ్చు, అంటే ప్రధానంగా మనం ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే ఇప్పుడు ఏపీ డిఎస్సి గురించి మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే వారికి షెడ్యూల్ జూన్ 6th కల్లా ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. జూన్ 6th నుంచి వెళ్ళి జూలై 6th వరకు ఏపీడిఎస్సి నిర్వహించబడుతుంది. ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత వారికి వచ్చింది కాబట్టి మిత్రులు కొంచెం ఈ టైంలో టెన్షన్గా ఉంటారు. మీరు చెప్పినట్టు ఏంటి అంటే తప్పనిసరిగా మనకి ఏంటి అంటే ఈ యొక్క 1 మంత్ ఏదైతుందో చాలా క్రిటికల్ టైం. సో మీరు అన్నట్టు కాంటెంట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి.
అవును సార్.
మీరు చెప్పిన దాని ప్రకారం మీరు చెప్పిందే మళ్ళొకసారి చెప్తున్నాను ఎవరైనా కొత్తగా జాయిన్ అయిన మిత్రులకు.
అవును సార్.
అదే రకంగా తీసుకున్నట్టయితే ప్రాక్టీస్ అనేది చెప్పినప్పుడు మీరు అంటే ప్రీవియస్ డిఎస్సికి సంబంధించిన క్వశ్చన్స్ పేపర్స్ మీరు ఏమైనా ప్రిపేర్ అయ్యారా మీ అప్పుడు? అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ లేదా ఇప్పుడు టీఎస్డిఎస్సిలో కూడా క్వశ్చన్ పేపర్స్ మనకు వెబ్సైట్లో ఉన్నాయి, అవి ఏమైనా సహాయపడతాయా ప్రిపరేషన్లో?
ఆ!
డెఫినెట్‌గా సార్. డెఫినెట్‌గా సహాయపడతాయి సార్. ఇంతకుముందు నేను ఎందుకంటే నేను ఫస్ట్ 2012 నుంచి డీఎస్సీ రాస్తున్నా. సో, 2012 పేపరు నా దగ్గర ఉండే. సో, అది తర్వాత ఇంకా ఆన్‌లైన్‌లో మనకుంటాయి కదా సార్. వెబ్‌సైట్‌లో కూడా ఉంటాయి కదా! సో, అవి తీసుకొని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయడం అన్నమాట. సో, వాటిని ఒకసారి, 2 సార్లు 2, 3 టైమ్స్ అలాగే ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఓల్డ్ పేపర్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అంటే వే ఆఫ్ క్వెషనింగ్ తెలుస్తది. మనకెంత టైంలో మనం ఆన్సర్ చేయగలుగుతున్నాము. ఆ ఆప్షన్స్ ఎలా ఉన్నాయి? అలాంటివన్నీ కొన్ని మనకు ఈ ప్రాక్టీస్ చేయడం ద్వారా తెలుస్తాయి. సో, డెఫినిట్‌గా యూజ్ అవుతది sir old question papers.
Okay. ఇంకొక అంశం పెడగాజికి వచ్చినప్పుడు, మరి పెడగాజీ ఉంది కదా, మన దగ్గర 16 మార్కులు ఉన్నాయి.
అవును సార్.
ఏపీడిఎస్సి అయితే 20 మార్క్స్ ఉన్నాయి. అంటే మన మిత్రులకు ఏం సలహా ఇస్తారు? అంటే ఏ బుక్స్ చదివారు, ఎట్లా దాన్ని ప్రిపేర్, అంటే ఫైనల్ 30 డేస్ వాళ్ళు ఆల్రెడీ మ్యాక్సిమం తరోగా చదివి ఉంటారు, కానీ ఒక ఐడియా ఎట్లా చదవాలి ఒకసారి.
సార్ అయితే పెడగాజికి నేను బుక్కు అకాడమీ బుక్కే సార్. ఇప్పుడు మనకి బీఎడ్‌లో ఉంది కదా సార్. బీఎడ్ అకాడమీ బుక్కే తీసుకున్నాను. ఇదే అకాడమీ బుక్కు.
ఓకే.
సో, ఇవి 2 ఇయర్స్ ఉన్నాయి కదా sir. First year, second year.
అవును.
ఆ 2 ఇయర్స్ బుక్స్ నేను పర్చేస్ చేశాను. సో, అవి మాత్రం ప్రిపేర్ అయ్యా. కాకపోతే ఏంటంటే అవి ఫస్ట్ ఈ 1 మంత్‌లో అయితే కొంచెం కష్టం సార్ చదవడం. ఎందుకంటే మ్యాటర్ ఎక్కువుంటది. సో, మనకేది చదవాలో అర్థం కాదు.
అవును.
ఎట్లా క్వెషన్ వస్తదో తెలియదు. కాబట్టి కొంచెం ఒక్కసారి ఒక 2 టైమ్స్ ఆ 2 బుక్స్‌ని ఒకసారి బ్రీఫ్‌గా చదివేసి, తర్వాత ఇంకా కొన్ని ప్రాక్టీస్ ఏమన్నా ఉంటే ప్రాక్టీస్ కోసం మెటీరియల్ ఏదైనా తెచ్చుకుంటే బెటర్ సార్. ఎందుకంటే 20 మార్క్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా మనం తక్కువ అంచనా వేయలేము. సో, ఇవి చదివి తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కోసం వేరే ఏదైనా మెటీరియల్ తీసుకున్నా ఓకే. ఇంకొకటి మనకు గురుకుల దాంట్లో కూడా ఇంతకుముందు మీరు చెప్పారు కదా సార్, ఒకటి మెథడాలజీకి ఉంది కదా సార్ ఇది.
అవును. అవును. అవును.
ఇది ఇది కూడా సహాయపడింది సార్ మనకి మెథడాలజీకి.
ఆ బుక్ అది కొంచెం రివర్స్ అయిందా ఒకసారి చూడండి, కరెక్టే ఉందా? అంటే మాకు నాకు రివర్స్ కనబడుతుంది అనుకుంటా, అంతేగాని ఓకే.
ఆ!
గురుకుల బుక్ అది.
కరెక్టే ఉంది.
ఓకే అమ్మ. ఒక గురుకుల మెయిన్స్ అని ఫిజికల్ సైన్స్.
అవునవును. ఆ! గురుకుల మెయిన్స్. అవునవును సార్.
అవును.
Physical science.
అవును. Physical science Okay.
ఇందులో Maximum మనకి గురుకులది తర్వాత డీఎస్సీది సేమ్ ఉన్నాయి sir topics.
Okay. Okay.
ఆ! సో, అది కూడా చాలా యూజ్ అయింది. నేను ఇది కూడా ప్రిపేర్ అయ్యాను. ఆ first year, second year book ఒకటి. తర్వాత ఈ బుక్ ఒకటి.
ఓకే. డియర్ ఫ్రెండ్స్, ఇంకొక చిన్న అంశం అమ్మ, ఏపీడిఎస్ మిత్రులకి ఏంటి అంటే మీకు అవకాశం ఉంటే టెన్షన్ పడద్దు. ఇప్పుడు పుస్తకాల గురించి అంటే మీ ఏది ఉంటే అది వెళ్ళండి.
అదే. అదే సార్. ఆ!
రెండవది ఏంటి అంటే ఏపీ సంస్కృత్ అకాడమీకి వెళ్ళి కూడా ముఖ్యంగా పెడగాజికి సంబంధించి physical science, bio science pedagogy, physical science పెడగాజికి సంబంధించిన బుక్స్ డెవలప్ చేశారు.
ఆ! సార్. హ్మ్.
దయచేసి మీకు వీలుంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ఏపీ సంస్కృత్ అకాడమీకి వెళ్ళి దయచేసి రిలీజ్ చేసిన బుక్స్ తీసుకోండి, తప్పనిసరిగా మీకు కొంత మేరకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది మన మిత్రులు, తెలంగాణ మిత్రులు మనకు లైవ్లో జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు డిఎస్సి అంటే దయచేసి అంటే మీ గురించి ఇప్పుడు మీరు అడిగే ప్రశ్నకు ఆన్సర్ ఇస్తాము. అంటే ఇద్దరు కంబైన్డ్గా ఇక్కడ మేడం గారు ఏం చేస్తున్నారంటే ఏపీడిఎస్సి మిత్రులు తర్వాత తెలంగాణ మిత్రులు కూడా తప్పనిసరిగా వస్తుంది. అంటే తెలంగాణ మిత్రులు కూడా విజ్ఞప్తి, గురుకుల కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, అదేవిధంగా తీసుకుంటే మోడల్ స్కూల్స్ కానీ తప్పనిసరిగా 2025లో గ్యారంటీ వస్తుంది. ఎప్పుడు వస్తుంది అనేది కొంచెం మనం అనుకున్న అంచనా ఏంది అంటే తెలంగాణ లోపల ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి బహుశా ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఏదైనా 1-2 మంత్స్లో మనకు ఒక క్లారిటీ అనేది దొరుకుతుంది. మీ వాళ్ళకి ఏం చెప్తారు? ఒక్క నిమిషం మనం ఇక్కడ ఆగుదాం.
సార్ ఒకటే నేను చెప్పేది ఒకటే సార్. ఉంటదా? ఉండదా? అనే క్వెషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మైండ్‌లోకి రానివ్వద్దు. ఉంటదా? ఉండదా? డైలమాలో ఉంటే మనం కూడా చదవాలా? వద్దా? అనే డైలమాలోనే ఉంటాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు జాబ్ రావాలి అంటే మనం చదువుతూనే ఉండాలి. అంతే. అది ఉంటదా? ఉండదా? అనేది సెకండరీ. మనం చేయాల్సిన డ్యూటీ మనం చేస్తే కరెక్ట్‌గా అది వస్తది. వచ్చినప్పుడు 1 మంత్ ఇప్పుడు మీరన్నారు కదా సార్, 1 మంత్ టైమ్ అన్నారు. ఆ 1 మంత్‌లో మనం ఎలా ప్రిపేర్ అయితాం? ఎలా ఇంత సిలబస్ కంప్లీట్ చేస్తాం? సో, మనం ఫస్ట్ ప్రిపరేషన్ మీద కాన్సంట్రేషన్ పెట్టాలి. అది వస్తుందా? రాదా? అని డౌట్ డౌట్‌గా ఉండొద్దు సార్. కాన్ఫిడెంట్‌గా ఉండాలి ఎప్పుడైనా.
ఓకే, మళ్ళీ మనం మన తెలంగాణ మిత్రుల గురించి మళ్ళీ ఒక 10 నిమిషాలు మళ్ళీ టైం ఇచ్చి మాట్లాడదాం. ఇప్పుడు ఆల్రెడీ అంటే మధ్యన వచ్చినాయి కాబట్టి వారి డౌట్స్ కోసం ఇక్కడ అంటున్నాం.
ఓకే. అవునవును సార్. కింద కామెంట్స్ వస్తున్నాయి.
డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఇప్పుడు మేము తీసుకున్న టాస్క్ ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, తెలంగాణలో కూడా ఖచ్చితంగా వస్తుంది డిఎస్సి. ఎప్పుడన్నా రానియండి, బస్సు ఎప్పుడు వస్తుంది మనం రెడీ అయి ఉండాలి.
అదే సార్.
<laughs> ఆల్రెడీ ఏపీలో కూడా మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఓన్లీ 1 మంతే ఉంది మిత్రులకు.
అదే. అదే సార్.
మీకు తెలిసిందే, ఆల్రెడీ ఎవరైనా అడుగుతున్నారు అప్పుడప్పుడు మధ్య కూడా మిత్రులు అడుగుతారు, సరే ఏపీడిఎస్సికి తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై చేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా మీకు ప్రాక్టీస్ అవుతుంది, ఖచ్చితంగా మీరు మంచి హైయెస్ట్ స్కోర్ అయితే వస్తుంది ఎక్కడైనా.
ప్రాక్టీస్
ఇప్పుడు అక్కడ ఏపీ మిత్రులు కూడా తెలంగాణ రాస్తారు, జాబ్ కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక్కడికి వెళ్ళి కూడా రాసుకోవచ్చు. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ప్రెసెంట్ ఫస్ట్ పార్ట్లో మనం ఏం చేస్తున్నామంటే ఏపీడిఎస్సి ఎట్లా ప్రిపేర్ కావాలి ఈ 30 డేస్ అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మేడం గారు చెప్తున్నారు తప్పనిసరిగా కాంటెంట్ 40 మార్క్స్ ఉన్నాయి, అక్కడ 40 మార్క్స్ ఉన్నాయి కాబట్టి కాంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవమన్నారు. పెడగాజికి వచ్చినట్టయితే పెడగాజీ బుక్ ఒక తెలంగాణకు సంబంధించినవి చూపెట్టారు, కానీ ఏపీలో కూడా అవి ఏంటంటే ఇప్పుడు మేడం గారు చూపెట్టినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల తెలుగు అకాడమీ ఉన్నప్పుడు పబ్లిష్ చేసిన బుక్స్ ఏదైనా పర్లేదు. మీ కాంటెంట్ ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ టాపిక్, సిలబస్లో ఏముందో అవే చదవాలి.
అవును సార్.
వెరీ వెరీ ఇంపార్టెంట్, సిలబస్లో ఏమున్నాయో వాటిని మనం ప్రిపేర్ కావాలి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్, అదొకటి.
అవును సార్.
ఇక రెండో అంశం ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్ కూడా చెప్తున్నారు మేడం గారు. అంటే వారు గురుకులాలో బుక్ డెవలప్ అయిందని చెప్పారు, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్
ఇది కూడా ఒకటి సార్. ఇది కూడా మనకు తెలంగాణ నుంచి అప్పుడు చాలా ఓల్డ్ బుక్ సార్ ఇది.
పాతదా? ఓకే,
ఇది కొంచెం ఓల్డ్. కానీ ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతది సార్. దీంట్లో కూడా కొన్ని మనకి సబ్జెక్ట్‌కి సంబంధించిన ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్‌కి సంబంధించినవి ఉన్నాయి. తర్వాత మెథడాలజీకి సంబంధించి కూడా ప్రాక్టీస్ బిట్స్ చాలా ఉన్నాయి దీంట్లో. కాకపోతే ఇది నేను ఎప్పుడు అవును సార్.
అదేంటిదమ్మా తెలుగు అకాడమీ వాళ్ళు ఎవరు తెలుగు అకాడమీ పబ్లిష్ చేసింది ఎవరు అమ్మా? ఓకే.
అవును సార్. తెలుగు అకాడమీ. తెలుగు అకాడమీ 2012లో కొనుక్కున్నాను సార్ ఇది.
అబ్బో, అప్పుడే ఉమ్మడి అంటే ఆల్మోస్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడుదే అది.
ఆ!
ఓకే.
ఆ! అవును సార్. బట్ బావుంది సార్ ఇది. మనకి ఇప్పటికైనా యూజ్ అవుతది.
అవును, ఎప్పటికీ యూస్ అవుతుంది, బిట్ బ్యాంకే కదా మనకు Syllabus as per syllabus ప్రకారంగా.
అవును sir.
ఓకే, నెక్స్ట్.
యాస్ పర్ సిలబసే ఉంది కాబట్టి. హ్మ్.
ఓకే, అయితే ఇప్పుడు సైకాలజీ ఉంది, అక్కడేమో 5 మార్క్స్ ఉన్నాయి డిఎస్సిలో, మనకు పిఐలో 3 మార్క్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
ఒకసారి సైకాలజీ గురించి దయచేసి మాట్లాడ అండ్ ఒకసారి ఎట్లా, ఎందుకంటే మన దగ్గర 3 మార్క్స్, అక్కడ 5 మార్క్స్ ఉంటున్నాయి, 5 మార్కులు ఉన్నాయి, ఎట్లా వస్తున్నాయి, మీరు చేశారు కదా, ఎట్లా ప్రిపేర్ కావాలి సైకాలజీకి?
అవునవును. సార్ సైకాలజీ అయితే నేను టెట్ ప్రిపేర్ అయినప్పటి నుంచి నేనైతే చాలా మటుకు మీ క్లాసెసే విన్నా సార్ సైకాలజీ కోసమయితే. సో, దాన్ని తప్పిస్తే ఇంకా నేను పర్సనల్‌గా అయితే ఏవి ఒక బయట మెటీరియల్ ఏదో తీసుకున్నట్టున్నా. బట్ అదేం ప్రిపేర్ అవ్వలేదు. మాక్సిమం అయితే మీ క్లాసెసే ఫాలో అప్ అయినా. తర్వాత ఇంకా కొన్ని ఇందాక గురుకుల దాంట్లో బుక్‌లో ఉన్నాయి కదా సార్. దాంట్లో కూడా ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సైకాలజీ టాపిక్స్‌కి సంబంధించి. టాపిక్ ఉంది. తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని ఆన్‌లైన్ క్లాసెస్‌లో కొన్ని బిట్స్ ప్రాక్టీస్ ఇచ్చేవాళ్ళు. అవి కొంత ప్రాక్టీస్ చేశాను సార్ నేను. ఇంకా ఎగ్జామినేషన్‌లో క్వెషనింగ్‌కొస్తే ఏంటంటే, చాలా మటుకు అప్లికేషన్ టైపే వచ్చినాయి సార్ క్వెషన్స్ అయితే. డైరెక్ట్ బిట్స్ అయితే చాలా తక్కువ సైకాలజీలో. అదే సార్. అప్లికేషన్ మోడల్‌లో వచ్చినాయి క్వెషన్స్ అన్నీ.
ఓకే. సో డియర్ ఫ్రెండ్స్, మీరు విన్నారు కదా మేడం గారి మాటలు. ఎందుకంటే మనకు బల్కీ ఆఫ్ మార్క్స్ ఈవెన్ పిఐలో కూడా 10లో 3 మార్క్స్ తెలంగాణలో సైకాలజికల్లే వస్తున్నాయి 6 బిట్లు. ఇక ఏపీలో ఇప్పుడు రాబోతున్న మనకు డిఎస్సిలో మాత్రం మనం తీసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సైకాలజీలో స్కూల్ అసిస్టెంట్కి ఏమో 5 మార్క్స్ ఉన్నాయి, ఎడ్యుకేట్ అయితే 8 మార్క్స్ ఉన్న విషయం మనకు తెలిసిందే.
Okay sir.
ఎందుకంటే ఈజీగా స్కోర్ అయ్యే మార్క్స్ సైకాలజీలో మేడం గారు చెప్తున్నట్టు అప్లికేషన్ టైప్ అడుగుతారు. సో దయచేసి మనం ఏంటంటే టాపిక్ మీద కమాండ్ ఉండాలి. ఆల్రెడీ టీచర్గా మనం పిల్లలకి ఎట్లా అప్లై చేస్తాం, క్లాస్ రూమ్లో ఎట్లా అప్లికేషన్ చేస్తుంది అనే కోణంలో మనకు బిట్స్ వచ్చే అవకాశం, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఇక్కడ మనకు సహాయపడతాయి. ఇక ఫైనల్ అడుగుతున్నారు జీకే కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుతున్నారు. సో దయచేసి జీకే కరెంట్ అఫైర్స్ ఎట్లా చూసుకోవాలి, ఎట్లయితే మనం స్కోర్ చేయగలుగుతాం?
సార్ జీకే కరెంట్ అఫైర్స్ అయితే మామూలుగా డైలీ న్యూస్ పేపర్ అయితే ఫాలో అయ్యేదాన్ని సార్. ఛానెల్‌లో గానీ, లేదంటే మొబైల్‌లో డైలీ అప్డేట్స్ వస్తుంటాయి కదా సార్. సో, అవి ఫాలో చేసుకునేదాన్ని. ఇంకా జీకే కోసం అయితే నాకు ఓల్డ్ బుక్కే ఇంతకు ముందుది దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఏమో కొనుక్కున్నట్టున్నా. సో, ఎందుకంటే జీకే మనకు అదే వస్తుంటది కదా ఫ్రీక్వెంట్‌గా.
స్టార్ట్ చేద్దాం.
సో, ఆ బుకే ప్రిపేర్ అయ్యాను. ఇంకా స్పెషల్‌గా బుక్ అంటూ ఏం తీసుకోలేదు. బట్ ఈ కరెంట్ అఫైర్స్‌కి మాత్రము ప్రవీణ్ సార్ క్లాసెస్ వినేదాన్ని కరెంట్ అఫైర్స్‌కి. అదొక ఛానెల్ అయితే చూసేదాన్ని సార్ నేను. స్పెషల్లీ కరెంట్ అఫైర్స్ కోసమే.
ఓకే డియర్ ఫ్రెండ్స్, మేడం గారు చెప్పినప్పుడు ప్రవీణ్ సార్, మీరు ఆల్రెడీ యూట్యూబ్ ఫ్రీ క్లాసెస్ వస్తాయి, ఈవినింగ్ వస్తాయి. చాలామంది మిత్రులు చెప్తున్నారు జీకే కరెంట్ అఫైర్స్కు వారిది దయచేసి వినండి. మీరు డైలీ రెగ్యులర్ పేపర్ చూసుకోండి, పేరు కూడా రాసుకోండి, ప్రవీణ్ సార్. ఇప్పుడు ఇంతకుముందు వేరే ఉండే అది మామూలు, ఇప్పుడు వారు డైరెక్ట్ వారి పేరు మీదనే ఉంది, ప్రవీణ్ సార్ అనే పేరు మీదనే. మీరు యూట్యూబ్కి వెళ్ళినట్టయితే దొరుకుతుంది, తప్పనిసరిగా మీకు మేలు జరుగుతుంది. ఏదైనా షైన్ ఇండియా లాంటి మ్యాగజైన్ కూడా దయచేసి మంత్లీ మ్యాగజైన్ ఉంటే కూడా దయచేసి తీసుకోండి. ఆల్మోస్ట్ ఏమడుగుతున్నారు అంటే 6 months to 1 year అంటున్నారు.
అది కూడా ఉంది.
అంటే మీకు గుర్తుందామా, అంటే ఎంతవరకు, అంటే ఎంత కాలం వరకు అది ఇచ్చారు? కరెంట్ అఫైర్స్ 1 year సరిపోద్దా, 6 months సరిపోద్దా అని అడుగుతుంటారు. ఓకే. సో ఒక్కసారి నేను ఏం చేస్తున్నా అంటే మీది వీడియో కనిపిస్తలేదు అమ్మ. మనం ఎట్లా చేయొచ్చు అంటే నేను ఒక్కసారి మళ్ళీ రీజైన్ కండి, ఏం లేదు, సేమ్ అదే. నేను ఏం చేస్తా అమ్మ, నేను సేమ్ అదే కంటిన్యూషన్లో ఇట్లా విత్డ్రా చేస్తున్నా. వాయిస్ వినొస్తుందా? నేను రిమూవ్ చేస్తా, మళ్ళీ మీరు జాయిన్ కండి, ఏం లేదు, సేమే అదే ఉంటుంది, మళ్ళీ రీజాయిన్ కండి అంతే. ఓకే. సో డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, కొంచెం మనకు మామూలుగా ఈ యొక్క చిన్న స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అయితే వారు మళ్ళీ జాయిన్ అవుతారు, జాయిన్ అయ్యే వరకు ఒక సెకండ్, ఒక 1-2 మినిట్లో జాయిన్ అవుతారు మేడం గారు. అయితే వారు physical science second ranker, district second ranker, గురుకులాలో కూడా జాబ్ సాధించుకున్నారు. అయితే మేడం గారు ఏంటంటే మామూలుగా ఎట్లా మనం ఇప్పుడున్న ప్రజెంట్ టైం ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏ బుక్స్ అయితే మంచిగా ఉంటుంది అనే అంశాన్ని గురించి వారు మనకు మామూలుగా మాట్లాడారు. ఒకటి అంటే ఈ యొక్క APDSC ఏమో మనకు ఆల్రెడీ వచ్చే నెల 6కెళ్ళి వస్తుంది కదా, వచ్చే నెల 6 నుండి మనకు DSC అనేది ఉంటుంది అన్న విషయం మనకు తెలిసిందే. సో కొందరు మిత్రులు అడుగుతారు, సార్ పోస్ట్ పోన్ అవుతుందా అట్లా అని. అట్లా దయచేసి ఎలాంటి అవకాశం లేదు. ఆల్రెడీ అక్కడికి వెళ్ళి మమ్మల్ని కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా క్లియర్గా ఇచ్చారు. ఏంది అంటే మనం ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే, జూన్ 6th కల్లా ఎగ్జామ్ ఉంటుంది అనుకునే మనం ముందుకు వెళ్ళాలి. అంతేగాని పోస్ట్ పోన్ అవుతానని మనం అనుకుంటే మనం టైం వేస్ట్ అవుతుంది. టైం పెంచారు. మళ్ళీ ఒకసారి చూద్దాం, మరి క్రాస్ చెక్ చేయాలి. అంటే మానవతే మధు మళ్ళీ ఒకసారి మీరు మెసేజ్ పెట్టండి నాకు, అంటే టైం పెంచారు అనేది అంటున్నారు, ఏంటిది అది ఒకసారి దయచేసి మళ్ళీ ఒకసారి దాని మీద.
వినొస్తుందా? వాయిస్ వినొస్తుందా? వాయిస్ ఏమైనా ఇబ్బంది ఉందా? మీ వాయిస్ కొంచెం విస్తలేదు. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు కొంచెం వస్తుంది, ఇప్పుడు వస్తుంది. మళ్ళీ ఒకసారి చేతులు పట్టుకోండి మీ సెల్ ఫోను కొంచెము పిక్చరు కొంచెం లేదంటే మళ్ళీ పంపిస్తానే, ఇబ్బంది లేదు. లింక్ మళ్ళీ పంపిస్తాను. మళ్ళీ పంపించాలా లింక్? మళ్ళీ స్ట్రీమ్ పంపాలా చూద్దామా? అంటే వాయిస్ కట్ అవుతుంది, మీ వాయిస్ కట్ అయ్యకుంటూ వస్తుంది. ఒక డియర్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఇది ఈ స్ట్రీము మనకు లింక్, ఎందుకంటే బహుశా సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. నేను మళ్ళీ ఒకసారి ఫ్రెష్ లింక్ ఇస్తాను. ఒక దయచేసి ఫ్రెష్గా మనకు అవుతుంది, మీరు జాయిన్ కావచ్చు. ఏదైనా మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు ఫ్రెష్గా లింకు, అమ్మ నేను మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా లింక్ పంపిస్తా, మీరు జాయిన్ కండి, ఓకేనా?